Chadalavada Umesh Chandra 1966 March 29, 1999 September 4 ఆంధ్రప్రదేశ్కి చెందిన పోలీస్ ఉన్నతోద్యోగి. కడప జిల్లా పోలీస్ సూపరింటెండెంట్గా శాంతి భద్రతలు నెలకొల్పి కడప పులి అనే పేరు తెచ్చుకున్నాడు. విక్రమార్కుడిగా మన ఉమేష్ గారు ఎంతో మందికి స్ఫూర్తి. ఇప్పటికీ ఆయనే అందరికీ మార్గదర్శకం. పోలీస్ వర్గాలలో ఈ పేరు చెబితే చాలు వాళ్ళ రోమాలు నిక్కపొడుస్తాయి, రక్తం పోటెత్తుతుంది. కానీ ఇప్పటి యువతరానికి పెద్దగా తెలియదు. మహా అయితే హైదరాబాద్ అమీర్పేట SR Nagar ఏరియాలో ఉండే వాళ్ళకి umesh chandra statue దగ్గర అని అడ్రస్ ల్యాండ్ మార్క్ గా చెప్పడానికి తెలుసేమో. అందుకే ఓ నిజాయితీపరుడి కథను యువతరాలకు ఆస్తిగా పంచాలని ఉద్దేశంతో ఈ వీడియో చేయబడింది. మరి ఎవరి umesh chandra? Naxalism, factionism, rowdyism లాంటి ఇజాలకు తన పోలీసిజం రుచి చూపించిన ఒక్క మగాడు. దమ్ము, ధైర్యం, నీతి, నిజాయితీ లాంటి పదాలకు ప్రాణం పోస్తే ఆయన రూపం. మనకు తెలుగు సినిమాలలో చాలా మంది పులులు, సింహాలు ఉన్నారు. కానీ నిజ జీవితంలో కడప పులి అని పేరుగాంచిన పోలీస్ అధికారి umesh chandra ప్రజాసేవ చేస్తూ ఆయన అమర మరణం చెందారు. ఆయన కథేంటో చూద్దాం. umesh chandra మార్చి 19, 1966న గుంటూరు జిల్లా పెదపూడి గ్రామంలో వేణుగోపాలరావు నయనతార దంపతులకు జన్మించారు. 1991లో IPSకి ఎన్నికై 1991 నుంచి 92లో జాతీయ పోలీస్ అకాడమీలో శిక్షణ పొందారు. మొదట 1992 నుండి 1994 వరకు వరంగల్లో ఏఎస్పీగా పనిచేశారు. వరంగల్లో పనిచేసిన కాలంలో జనజాగృతి అనే ఒక కార్యక్రమాన్ని ప్రారంభించారు. దాని ద్వారా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో వరంగల్ గ్రామాల్లో పాతుకుపోయిన నక్సలిజాన్ని రూపుమాపడానికి కృషి చేస్తూ మొదటి పోస్టింగుతోనే నక్సల్స్కు బద్ద విరోధి అయ్యారు. తర్వాత కడప జిల్లాలో ఫ్యాక్షనిజంతో కరడుగట్టిన పులివెందుల ఏరియాకి బదిలీ చేయబడ్డారు. అక్కడ పనిచేసింది కేవలం 4 నెలలు మాత్రమే. కానీ తన చర్యలతో అక్కడి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. మనం కేవలం సినిమాలో చూసే పోలీస్ హీరోయిజాన్ని నేరుగా కళ్లకు కట్టినట్లు పులివెందులలో చూపించారు. చిన్న చిన్న గూండాల నుండి బడా బడా ఫ్యాక్షనిస్టులకు కంటికి నిద్ర లేకుండా చేశారు. అర్ధరాత్రులు, తెల్లవారుజాము ఇలా విశ్రాంతి అనేదే లేకుండా రైడింగులు చేస్తూ దొరికిన వాడిని దొరికినట్లుగా అరెస్టులు చేస్తూ ప్రజలకు ఒక భరోసా కల్పించారు. మామూలుగా సినిమా హీరోలపైన, రాజకీయ నాయకులపైన పాటలు రాస్తారు. అలాంటి పోలీస్ అధికారిపై పాటలు రాశారు. అది కూడా కేవలం 4 నెలల కొంచెం సమయంలోనే. ఆయన చేసిన పనికి ఈ ఒక్కటి చాలు. ఆయన శాంతిని నెలకొల్పడానికి చేసిన పనులు అక్కడ ప్రజలను ఎంతగా ఆకట్టుకున్నాయో తెలియటానికి.
ఫిబ్రవరి 1995లో వరంగల్లు ప్రత్యేక విధుల అధికారిగా నియమితులయ్యారు. ఈసారి నక్సలిజంపై విరుచుకుపడ్డారు. వరంగల్లులో తొలిసారిగా ప్రజలు కష్టం వస్తే అన్నలను కాకుండా పోలీసులను కలవటం మొదలుపెట్టారు. ఈ మధ్యకాలంలో బాగా వినిపిస్తున్న ఫ్రెండ్లీ పోలీస్ని అప్పట్లోనే ఆయన ఆచరించి చూపించారు. ప్రజలతో మమేకమై పోలీసులపై సంఘములో గల దురభిప్రాయములు తొలగించారు. ఎంతో మంది నక్సలైట్లను పట్టుకొనుటలో సఫలమయ్యారు. 1995 జూన్లో పోలీస్ సూపరింటెండెంట్గా పదోన్నతి పొంది కడప జిల్లాకు తిరిగి వచ్చారు. తర్వాత జూన్ 1997న కరీంనగర్ జిల్లా పోలీస్ సూపరింటెండెంట్గా బదిలీ అయ్యారు. ఈ 2 సంవత్సరాలలో ఆయన చేసిన కృషి ప్రజలకు ఎంతో మంచి చేసింది. ఆయన్ని కడప ప్రజలు ఎంతలా అభిమానించారంటే ఆయన బదిలీ ఆపమని ధర్నాలు కూడా చేశారు. ఆయన బదిలీ వెళ్తున్న రోజు ప్రజలు ఆయనకి పలికిన వీడ్కోలు అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ ఎక్కడ ఏ పోలీస్ అధికారికి జరగలేదు. umesh chandra సెప్టెంబర్ 4, 1999న హైదరాబాద్ SR Nagar traffic signal వద్ద ఆగగా నలుగురు నక్సలైట్లు కాల్పులు జరిపారు. అంగరక్షకుడు, డ్రైవరు వెంటనే మరణించారు. umesh chandra కారు దిగి నక్సలైట్లను తరిమి వెంటాడారు. ఆయన వద్ద గన్ లేదని గ్రహించిన నక్సలైట్లు ఆగి రెండుసార్లు కాల్పులు జరిపారు. గుండు దెబ్బలు తిని పడిపోయిన umesh chandra వద్దకు వచ్చి సమీపం నుండి కాల్చి పారిపోయారు. జోహార్ umesh chandra, జోహార్. ఇండియాలో నీతి నిజాయితీగా పనిచేస్తే పైకి పంపిస్తారా? నీతి నిజాయితీ లేకుండా డిప్లొమాటిక్గా ఉంటే పైకి వస్తారా? మీరేమనుకుంటున్నారు? ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.